ఈ schools లో సీటొస్తే పండగే. చదువు, హాస్టల్, ఫుడ్ ఫ్రీ. వెంటనే దరఖాస్తు చేసుకోండి. ఏపీ అంబేద్కర్ గురుకుల్ అడ్మిషన్స్ 2026 గైడ్. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నటైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ నివాస విద్యా సంస్థల సొసైటీ APSWREIS ద్వారా ఈ అడ్మిషన్లు జరుగుతాయి. ముఖ్యంగా ఐదో తరగతి మరియు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో ప్రవేశాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. వీటితో పాటు 6 నుండి 10వ తరగతి వరకు ఉన్న ఖాళీ సీట్లను, బ్యాక్లాగ్ సీట్స్, కూడా భర్తీ చేయనున్నారు. సీట్ల కేటాయింపు పట్టిక. తరగతి, విభాగం. అందుబాటులో ఉన్న సీట్లు. స్పెషలైజేషన్. ఐదో తరగతి 1680 general, Telugu, English medium. Intermediate 1640 MPC, BiPC, MEC, CEC, HEC. IIT NEET coaching పరిమితం. ప్రత్యేక శిక్షణ విభాగం. 6 నుండి 10 తరగతులు మిగిలి ఉన్న సీట్లు, బ్యాక్లాగ్ వేకెన్సీలు. అర్హత ప్రమాణాలు. ఏపీ అంబేద్కర్ గురుకుల అడ్మిషన్లు 2026 పొందాలనుకునే విద్యార్థులు ఈ క్రింది అర్హతలు కలిగి ఉండాలి. ఆదాయ పరిమితి: విద్యార్థుల తల్లిదండ్రుల వార్షిక ఆదాయం ₹1,00,000 లోపు ఉండాలి. చదువు: 3, 4 తరగతులు తప్పనిసరిగా ప్రభుత్వ లేదా గుర్తింపు పొందిన పాఠశాలల్లో చదివి ఉండాలి. నివాసం: సంబంధిత జిల్లాకు చెందిన విద్యార్థులకే ప్రాధాన్యత ఉంటుంది. దరఖాస్తు విధానం, స్టెప్ బై స్టెప్ గైడ్. ఈ అడ్మిషన్ల కోసం ఆన్లైన్ ద్వారా సులభంగా దరఖాస్తు చేసుకోవచ్చు. స్టెప్ 1: ముందుగా అధికారిక వెబ్సైట్ app.apcfss.in, ఐదో తరగతి కోసం, లేదా app APCFSS inter కోసం సందర్శించండి. స్టెప్ 2: హోమ్ పేజీలో ఉన్న ఆన్లైన్ అప్లికేషన్ లింక్ పై క్లిక్ చేయండి. స్టెప్ 3: విద్యార్థి వ్యక్తిగత వివరాలు, ఆధార్ నంబర్, ఫోన్ నంబర్ నమోదు చేయండి. స్టెప్ 4: గత తరగతి మార్కుల వివరాలు మరియు కుల, ఆదాయ ధృవీకరణ పత్రాల వివరాలు ఇవ్వండి. స్టెప్ 5: ఫోటో మరియు సంతకాన్ని అప్లోడ్ చేసి ఫామ్ సబ్మిట్ చేయండి. ప్రింటవుట్ తీసుకోవడం మర్చిపోవద్దు. ముఖ్యమైన తేదీలు: దరఖాస్తు ప్రారంభం జనవరి 20, 2026. చివరి తేదీ ఫిబ్రవరి 19, 2026. హాల్ టికెట్లు పరీక్షకు 10 రోజుల ముందు వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. ప్రవేశ పరీక్ష తేదీ మార్చి 1, 2026. గమనిక: ప్రవేశ పరీక్ష ఐదో తరగతికి ఉదయం ఉదయం 9:30 నుండి ఉదయం 11 గంటలు, ఇంటర్మీడియట్కు మధ్యాహ్నం మధ్యాహ్నం 12 గంటలు, అర్ధరాత్రి 1:30 మరియు ఐఐటి, నీట్ శిక్షణకు సాయంత్రం తెల్లవారుజాము 3 గంటలు, తెల్లవారుజాము 4:30 జరుగుతుంది. లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.